అందరికీ నమస్తే. ఈనాడు ఆదివారం కథ శీర్షిక గురుబ్రహ్మ, రచన కారంపూడి వెంకట రామదాస్ గారు. ఒక ఎస్ఐ, మరో ఏఎస్ఐ, ఓ హెడ్ కానిస్టేబుల్, అరడజను మంది కానిస్టేబుల్స్ విధులు నిర్వహించే పోలీస్ స్టేషన్ అది. చుట్టూ ప్రహారీ గోడ కలిగిన ఒక పెద్ద ప్రాంగణంలో 200 గజాల స్టేషన్. వయోభారాన్ని లెక్కచేయక ఎండలో వచ్చిన రఘురాం ఆ స్టేషన్ వరండాలో ఉన్న బెంచీ పైన కూలబడి బడలిక తీర్చుకుంటున్నాడు. అక్కడి పోలీసులెవరూ అతడు ఆ వయసులో అంత కష్టపడి ఎందుకు వచ్చాడో అని ఆరా తీసే ప్రయత్నం కూడా చేయలేదు. అంతలో ఏఎస్ఐ మురళి లోపలి నుండి బయటకొచ్చి బెంచీ మీద కూర్చుని ఉన్న రఘురాంని చూసి, మళ్ళీ వచ్చాడు అని మనసులో అనుకుని పట్టించుకోకుండా వెళ్ళబోయాడు. సార్, ఒక్కసారి నా మాట వినండి, నాకు న్యాయం చేయండి అంటూ ఏఎస్ఐని బ్రతిమాలుకున్నాడు రఘురాం. పెద్దాయనా, ఎన్నిసార్లు చెప్పాను ఇక్కడికి రావద్దని, వచ్చినా ఏ ఫలితం ఉండదని. అయినా వస్తూనే ఉన్నావు, నీది వృధాశ్రమ, వెళ్ళిపో. అసలే ఈరోజు కొత్త ఎస్ఐ వస్తున్నారు, బయటకు నడువు. కటువుగా ఉన్నాయి మురళి మాటలు. ఇంతలో లోపల నుండి హెడ్ కానిస్టేబుల్ అక్కడికొచ్చి రఘురాం జబ్బ పట్టుకుని, ఇన్స్పెక్టర్ గారు వెళ్ళిపోమని చెప్పారు కదా, అర్థం కాలే? ముందు ఇక్కడి నుంచి కదులు. అంతగా ఓపుకుంటే పోయి అగో ఆ చెట్టు కింద కూర్చో, లేదా ఇంటికి పో, అంతేగాని ఇక్కడ వరండాలో మాత్రం ఉండకు అంటూ రఘురాంని అక్కడి నుండి ఆరు బయటికి నెట్టేశాడు. సూర్యుని కాంతి చుర్రున శిరస్సుని తాకేసరికి తాళలేక లేని ఓపిక తెచ్చుకుని అక్కడున్న వేప చెట్టుకేసి అడుగులు వేశాడు రఘురాం. ఇంతలో ఓ రెండు పోలీస్ వాహనాలు వేగంగా వచ్చి పోలీస్ స్టేషన్ ఆవరణలో ఆగాయి. మడత నలగని కాకి డ్రెస్ ధరించిన ఒక మెరుపు తీగలాంటి అమ్మాయి జీపులోంచి కిందకి దిగింది. అక్కడి పోలీస్ స్టాఫ్ మొత్తం అటెన్షన్లో నిలబడి ఆ కొత్త ఎస్ఐకి సెల్యూట్ చేస్తున్నారు. స్వాగతం పలికారు. చిరునవ్వుతో thanks చెబుతూ స్టేషన్లోనికి అడుగుపెట్టింది ఆమె. ఈవిడే కొత్త ఎస్ఐ, పేరు గౌరీ, చండశాసనురాలు అంటూ కానిస్టేబుల్స్ తమలో తాము గుసగుసలాడుకుంటున్నారు. ఎస్ఐ వెనకే నడిచిన ఏఎస్ఐ ఆమెకి పోలీస్ స్టేషన్ మొత్తం చూపిస్తూ, ఇది మీ సీటు అంటూ సెపరేట్ రూమ్లో ప్రత్యేకంగా ఉన్న టేబుల్, కుర్చీ చూపించాడు. ఆమె కూర్చోగానే ఏఎస్ఐ స్టాఫ్ని ఒక్కొక్కరుగా అక్కడికి పిలిచి అందరినీ ఆమెకు పరిచయం చేశాడు. అలాగే స్టాఫ్కి ఈమె గౌరీ, ఎస్ఐగా ప్రమోషన్ మీద మన స్టేషన్కి వచ్చారు అంటూ పరిచయం చేశాడు.
పోలీస్ స్టేషన్ మొత్తం నిశితంగా పరిశీలించిందామె. కిళ్ళి మరకలతో పెచ్చులూడిపోయిన గోడలు, ఊడటానికి సిద్ధంగా ఉన్న పైకప్పు, ఫ్యానులు, రంగులూడిన ఊచలతో ఉన్న లాకప్ రూము, ఓ మూల స్టాండ్కి తుప్పుపట్టిన తుపాకీలు దిష్టిబొమ్మలా దర్శనమిచ్చాయి. ఆ స్టేషన్ దుస్థితి ఆమెకి అరగంటలోనే అర్థమైపోయింది. చూడండి మురళీగారు, మన అండర్లో ఉన్న పెండింగ్ కేసుల ఫైల్స్ని నా టేబుల్ మీద ఉంచండి. అలాగే ఈ పోలీస్ భవనాన్ని ఆధునీకరించటానికి అవసరమయ్యే ప్రపోజల్ సిద్ధం చేయండి. ఎస్పీ గారితో మాట్లాడి వెంటనే నిధులు మంజూరు చేయించే బాధ్యత నాది. నెల తిరిగేసరికి ఈ స్టేషన్ రూపురేఖలు పూర్తిగా మారిపోవాలి అంది గౌరీ. వచ్చి రావటమే విధులలో తలదూర్చిన ఆమె తీరు చూసి ఈమె సామాన్యురాలు కాదు అనుకున్నారు అక్కడి స్టాఫ్. కాసేపు పిచ్చాపాటి మాట్లాడిన స్టాఫ్ గౌరీ ఆజ్ఞపై వారి వారి సీట్లలోనికి వెళ్ళి ఎవరి పని వారు చూసుకోసాగారు. చెట్టు నీడలో నిలబడి కొత్త ఎస్ఐ కోసం పోలీసులు చేస్తున్న హంగామా అంతా గమనించిన రఘురాం వారంతా లోపలికి వెళ్ళిపోవటంతో మళ్ళీ స్టేషన్ కేసి కదిలి అక్కడున్న బెంచీ పైన చతికిలబడ్డాడు. కొత్త ఎస్ఐని కలిసే అవకాశం కోసం ఆశతో ఎదురుచూస్తున్నాడు. సుదీర్ఘంగా ఫైల్లో లీనమైన గౌరీ ఓ కేసు డీటెయిల్స్ని గంటలో స్టడీ చేసి రూమ్ నుంచి బయటకొస్తూ, చూడండి మురళీగారు, నేను మన హెడ్ కానిస్టేబుల్ సైదుల్ని తీసుకుని ఓ అర్జెంట్ కేసు విషయమై బయటకు వెళుతున్నా. ఏదైనా అవసరమైతే నా మొబైల్కి కాల్ చేయండి అంటూ హెడ్ కానిస్టేబుల్ని వెంట పెట్టుకుని బయటికి నడిచింది. సైదులు ముందు నడవగా గౌరీ ఫైల్ చేతిలో పట్టుకుని వరండా మీదుగా వడివడిగా నడుస్తూ తన వాహనం వైపు కదిలింది. కొత్త ఇన్స్పెక్టర్ బయటికి రావటం చూసిన రఘురాం అదే అదునుగా తన పక్క నుండి వెళ్తున్న గౌరిని ఉద్దేశించి, మేడం, అమ్మా అంటూ శక్తి కొద్దీ గట్టిగా పిలిచే ప్రయత్నం చేశాడు. కానీ నీరసం చేత ఆ మాటలు అతని నోటి నుండి బలంగా బయటపడలేదు. ఎవరో తనని పిలిచినట్లు అనిపించి ఒక్కసారి ఆగి వెనక్కి తిరిగి చూసింది గౌరీ. బెంచి మీద పెద్దాయన తన కేసే చూస్తున్నాడు. అప్పుడు నిశితంగా గమనించింది ఆయన్ని. ఏదో అనుమానంతో వెనుతిరిగి ఆ పెద్దాయన కేసి పడ్డాయి గౌరీ అడుగులు. ఇది గమనించిన హెడ్ కానిస్టేబుల్, మేడం ఆయన మాటలు పట్టించుకోకండి, మనం వెళ్దాం పదండి అని, ఓ పెద్దాయనా ఇక్కడికి రావద్దని నీకు చెప్పానా అంటూ రఘురాం కేసు ఉరుముతూ చూశాడు. ఆగు సైదులు అంటూ హెడ్ కానిస్టేబుల్ని వారించింది గౌరీ. రఘురాంని సమీపించి యగాదిగా అతడి కేసు చూసింది. క్రమేపీ ఆమె మొహంలో ఆనందాశ్చర్యాలు తొణికిసలాడాయి. సార్, మీరు రఘురాం మాస్టర్ కదా? చాలా ఆనందంగా అంది గౌరీ.
ఈ మాటలకి అయోమయంలో పడ్డాడు రఘురాం. తనని పేరు పెట్టి పిలిచే ఈ అధికారిని ఎవరు చెప్పమా అనుకుంటూ కళ్ళు విప్పార్చి మరీ ఆమెను గుర్తుపట్టేందుకు ప్రయత్నించాడు. నేను మాస్టారు గౌరిని, మీ స్టూడెంట్ గౌరిని. రాజమండ్రిలో ఉన్నప్పుడు మీ దగ్గర చదువుకున్నాను. మీ ఇంటికి వచ్చి ట్యూషన్ కూడా చెప్పించుకునేదాన్ని. గుర్తుపట్టారా అంటూ ఎగ్జైట్మెంట్తో తనని పరిచయం చేసుకుంది గౌరీ. 2 నిమిషాలు గౌరిని దీర్ఘంగా కింద నుంచి పైకి పరిశీలించాడు రఘురాం. ఆమెని గుర్తుపట్టడానికి ప్రయత్నించాడు. కాసేపటికి, ఆ గౌరీ, అదే మిద్దే గౌరివి కదా అంటూ ఇంటి పేరుతో సహా ఆమెను గుర్తుపట్టాడు. ఆ మిద్దే గౌరినే మాస్టారు. ఇన్ని సంవత్సరాలు గడిచినా నన్ను గుర్తుపట్టగలిగినందుకు చాలా సంతోషంగా ఉంది మాస్టారు అంటూ వంగి రఘురాం పాదాలకి నమస్కరించింది గౌరీ. గౌరీ చర్యకి కంగారు పడుతూ లే లే తల్లి అంటూ ఆమెను భుజాలు పట్టుకుని పైకి లేపాడు. మాస్టారు, మీరు ఇలా పోలీస్ స్టేషన్కి రావటమేమిటి? తన సందేహాన్ని వ్యక్తపరిచింది గౌరీ. అది అది అంటూ సైదులకేసి సందేహిస్తూ చూశాడు రఘురాం. ఇది గమనించిన గౌరీ, సైదులు, నువ్వు నాతో రానవసరం లేదు, డ్రైవర్ కూడా అవసరం లేదు, నేనే వెళ్తా, నువ్వు ఇక్కడే వేరే పని చూసుకో అని చెప్పి, మాస్టారు మీరు నాతో రండి, మనం వెళ్తూ మాట్లాడుకుందాం అంది. రఘురాం ఆమెను అనుసరించాడు. గౌరీ స్వయంగా డ్రైవ్ చేసుకుంటూ జీపును తిన్నగా ఒక పెద్ద హోటల్ ముందు ఆపింది. లేడీ ఇన్స్పెక్టర్ తమ హోటల్కి రావటం చూసి కాస్త కంగారు పడ్డాడు అక్కడ మేనేజర్. స్వయంగా వచ్చి వారికి ఏం కావాలో అడిగాడు. మంచి స్ట్రాంగ్ కాఫీ 2 పంపు అంది గౌరీ. నిమిషాలలో పొగలు కక్కుతున్న 2 కాఫీలు వారి టేబుల్ పైకి చేరాయి. రఘురాం కాఫీ అందుకుని ఊదుకుంటూ కొంచెం కొంచెం సిప్ చేశాడు. కాఫీ గొంతులో పడేసరికి అతడి మొహంలో కొంత రిలీఫ్ కనబడింది. ఆ మాస్టారు, ఇప్పుడు చెప్పండి, పోలీస్ స్టేషన్తో మీకేం పని? అడిగింది గౌరీ. ఆ అది మా అమ్మాయి సంధ్య నీకు గుర్తుండే ఉంటుంది కదూ, ఆమె విషయం మాట్లాడదామని వచ్చాను. సంధ్య గుర్తు లేకపోవటమేమిటి మాస్టారు? నేను సంధ్య ఒకే ఈడువాళ్లం. నాకంటే సంధ్య ఒక సంవత్సరం పెద్దనుకుంటా. అక్క అని పిలిచేదాన్ని. అందరూ మేమిద్దరం అక్కా చెల్లెళ్లలా ఉంటామని అనేవారు. మా ఇద్దరికీ చాలా పోలికలున్నాయని మీరే స్వయంగా అనేవారు. ఆ సంధ్యక్కకి ఏమైంది, బాగుంది కదా? ఆతృతగా అడిగింది గౌరీ. అది సంధ్యకి 2 ఏళ్ల క్రితమే పెళ్లి చేసి పంపించాను. కొన్నాళ్ళు వాళ్ళ కాపురం బాగానే సాగింది. కానీ గత కొన్నాళ్లుగా అటు అత్తింటివారు ఇటు భర్త సంధ్యని ఏదో వంకతో వేధిస్తున్నారు. ఈ విషయం ఫోన్లో నాతో చెప్పుకుని బాధపడేది. వారి కాపురం సజావుగా సాగటానికి నేను చేయవలసిన ప్రయత్నమంతా చేశాను.
అయినా ఫలితం లేదు. ఒకే ఊరిలో ఉంటున్నా ఏడాదిగా ఒక్కరోజు కూడా వాళ్ళు సంధ్యని పుట్టింటికి పంపించిన పాపాన పోలేదు. మేం వెళ్ళి కలుద్దామన్నా కలవనివ్వటం లేదు. అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడడమే తప్ప కూతుర్ని కళ్ళారా చూసుకునే భాగ్యం లేకపోయింది. ఈ మధ్య ఫోన్ కూడా రావటం లేదు. విసిగి ఇక పోలీసుల్ని ఆశ్రయించక తప్పలేదు. కానీ మీ వాళ్ళు కంప్లైంట్ తీసుకోవటం లేదు. అందుకే పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాను. గౌరికి విషయం అర్థమై చాలా బాధపడింది. సంధ్యని అత్తింటి వాళ్ళు వేధిస్తున్నారా? పాపం. అయినా తమ పోలీసులు కంప్లైంట్ ఎందుకు తీసుకోవటం లేదు? సంధ్య అత్తింటివారు పరపతి గలవారా? చట్టాన్ని మేనేజ్ చేస్తున్నారా? అదే నిజమైతే తానుండగా అలా జరగనివ్వదు. ఈ కేసుని పరిష్కరించి సంధ్యకి న్యాయం చేసి రఘురాం మాస్టారికి మనశ్శాంతి కలిగించాలని దృఢంగా నిశ్చయించుకుంది గౌరీ. మాస్టారు, ఇప్పుడు నేనే ఈ ఊరి పోలీస్ స్టేషన్కి హెడ్. అక్క కేసు నేను చూసుకుంటా. 2-3 రోజుల్లో మీకు న్యాయం జరిగేటట్లు చూస్తాను. సంధ్య అడ్రస్ వివరాలు నాకు ఇవ్వండి. అలాగే మీ మొబైల్ నెంబర్ కూడా ఇవ్వండి అంది గౌరీ. రఘురాం సంధ్య ఉండే అడ్రస్ చెప్పగా నోట్ చేసుకుంది. అలాగే అతను చెప్పిన మొబైల్ నెంబర్ను తన ఫోన్లో గురుబ్రహ్మ అంటూ సేవ్ చేసుకుంది. తన నెంబర్ కూడా మాస్టార్కిచ్చి ఏదైనా అవసరమైతే వెంటనే ఫోన్ చేయమంది. ఆ తర్వాత మాస్టార్ని తన వాహనంలో ఆయన ఇంటికి దగ్గరలో విడిచిపెట్టి వెంటనే సంధ్య విషయం ఏమిటో చూద్దామని ముందుకు కదిలింది. సంధ్య ఉంటున్న ఇల్లు పట్టుకోవటం పెద్ద కష్టం కాలేదు గౌరికి. ఇల్లు చేరి కాలింగ్ బెల్ నొక్కింది. కాసేపటికి తలుపు తెరుచుకుని ఒక వ్యక్తి బయటకు వచ్చాడు. ఎదురుగా పోలీసుని చూసి కాస్త కంగారు పడ్డాడు. సంధ్యని కలుసుకోవటానికి వచ్చాను, కాస్త పిలవండి, ఆమె స్నేహితురాలనని చెప్పండి. ఇంతకీ సంధ్యకి మీరేమవుతారు? అడిగింది గౌరీ ఆ వ్యక్తిని. సంధ్యని పిలవమనగానే గౌరీ వైపు తొట్రుపాటుగా చూశాడు ఆ వ్యక్తి. నా పేరు వినాయకరావు, నేను సంధ్యకి పినమామగారినవుతాను. అంటే సంధ్య మామగారికి తమ్ముణ్ణి. మీకు సంధ్య గురించి తెలిసినట్లు లేదు, పూర్తిగా చెబుతాను వినండి అంటూ జరిగినదంతా పూసగుచ్చినట్లు చెప్పాడు. వినాయకరావు చెప్పింది విన్న గౌరికి షాక్ తగిలింది. అలాంటిలాంటి షాక్ కాదు, మెదడంతా మొద్దుబారిపోయి ఏదో శూన్యం ఆమెని ఆవరించింది. ఒక్కసారిగా సత్తువు కోల్పోయినట్లు అనిపించింది. ఏం మాట్లాడాలో పాలుపోలేదు. శక్తిని కూడదీసుకుని లేచి నిశ్శబ్దంగా అక్కడి నుండి బయటపడింది. వెంటనే జీపుని పోలీస్ స్టేషన్ కేసి పోనిచ్చింది.
మురళీగారు, ఇక్కడికి రోజూ వస్తున్న రఘురాం మాస్టారు, అదే ఆ పెద్దాయన కేసు గురించి నేను విన్నది నిజమేనా? పోలీస్ స్టేషన్లో అడుగు పెడుతూనే ఏఎస్ఐని పిలిచి తాను విన్నది వివరించి డైరెక్ట్గా ప్రశ్నించింది. అవును మేడం, మీరు విన్నది 100కి 100 పాళ్ళు నిజం. ఒక్క నిమిషం అంటూ సెల్ఫ్లో ఉన్న ఒక ఫైల్ ఆమె టేబుల్ పైన ఉంచి, మేడం, ఈ ఫైల్ సంధ్య కేసుకి సంబంధించింది. చదివితే మీరు విన్నది నిజమేనని నిర్ధారణ చేసుకోవచ్చు అన్నాడు మురళి. మరొక క్షణం ఆలస్యం చేయకుండా ఆ ఫైల్లో రిపోర్ట్ని చదివింది. అంతా గందరగోళంగా అనిపించింది. వెంటనే మాస్టారింటికి వెళ్ళాలని నిర్ణయించుకుంది. రఘురాం మాస్టారింటికి చేరుకుని గౌరీ కాలింగ్ బెల్ నొక్కింది. కాసేపటికి తలుపు తెరుచుకుంది. ఎదురుగా తలుపు తెరిచిన ముత్తైదువును చూసి మాస్టారి గారి భార్యగా గుర్తుపట్టింది. అమ్మ, మీరు సంధ్య తల్లి కనక మహాలక్ష్మి గారు కదూ అంటూ లోపలికి అడుగుపెట్టింది. పోలీస్ ఇన్స్పెక్టర్ని చూసి కాస్త కంగారు పడినా ఎక్కడో ఆమెను చూసినట్లు అనిపించింది ఆమెకి. నేను గౌరిని, చిన్నప్పుడు రాజమండ్రిలో మాస్టారి దగ్గర చదువుకున్నాను. మీ ఇంట్లో మీ సంధ్యతో ఎంతో చనువుగా మెలిగేదాన్ని. మీరు సంధ్యతో పాటు నన్ను మీ కూతురులా చూసుకునేవారు అంది గౌరీ తనని తాను పరిచయం చేసుకుంటూ. ఆ గౌరివా, ఇంతకు ముందే నీతో పరిచయం ఉన్నట్లు నిన్ను చూడగానే అనిపించింది. ఎలా ఉన్నావు? పోలీసు ఉద్యోగం చేస్తున్నావా? ఎన్నో ప్రశ్నలు వేసింది ఆమె. ఆ, ఇక్కడే ఎస్ఐగా ఈరోజే ఛార్జ్ తీసుకున్నాను. మాస్టారి కోసం వచ్చాను. ఆయన ఉదయమే మా పోలీస్ స్టేషన్కి వస్తే గుర్తుపట్టి పరిచయం చేసుకున్నాను. మాస్టర్ ఎక్కడా? మాస్టారు పెరట్లో మొక్కలకు నీళ్లు పోస్తూ కాలక్షేపం చేస్తున్నారు. వస్తారు, కూర్చో అంటూ గౌరిని సోఫాలో కూర్చోమంది. పర్వాలేదు, ముఖ్యంగా మీతో మాట్లాడడానికే వచ్చా అంది గౌరీ. ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్య సంధ్య విషయంలో చాలా సీరియస్ డిస్కషన్ జరిగింది. ఇంతలో, గౌరీ నువ్వా? సంధ్య విషయం ఏమైనా తెలిసిందా? అది చెప్పటానికే వచ్చావా? ఆతృతగా అన్నాడు అప్పుడే అక్కడికొచ్చిన రఘురాం. ఆ పని మీదే ఉన్నాను మాస్టారు. మిమ్మల్ని కలిసాగా అమ్మని కూడా చూడాలనిపించి వచ్చాను సమాధానమిచ్చింది గౌరీ. ముగ్గురు కాసేపు కబుర్లతో కాలక్షేపం చేశారు. తన రాక మాస్టారిలో ఎంతో ప్రశాంతతని తెచ్చినట్లు గమనించింది గౌరీ. మర్నాడు పోలీస్ స్టేషన్కి రాగానే గౌరీ ముందుగా గమనించింది వరండాలో బెంచ్ మీద మాస్టారు కూర్చుని తన కోసం ఎదురు చూడటం. మాస్టారు లోపల కూర్చోలేకపోయారా అంటూ పలకరించింది.
మీ పని మీదే ఉన్నాను. త్వరలోనే మీ సమస్యను పరిష్కరిస్తాను. మీరు నిశ్చింతగా ఇంటికి వెళ్ళండి అని నచ్చచెప్పి ఆయన ఇంటికి పంపించింది. ఇలా 4-5 రోజులుగా గౌరీ స్టేషన్కి రాకముందే రఘురాం వచ్చి వరండాలో అదే బెంచీ పైన కూర్చుని ఆమె కోసం ఎదురు చూడటం, గౌరీ ఆయనకి నచ్చచెప్పి పంపించటం పరిపాటి అయిపోయింది. ఒక విషయం గౌరికి స్పష్టంగా అర్థమైంది. మాస్టారి సమస్య పూర్తిగా సమసిపోయే వరకు ఆయన స్టేషన్కి రాక మానరని. కానీ ఆమెకి మాస్టారి సమస్యను ఎలా పరిష్కరించాలో పాలుపోవటం లేదు. ఇక లాభం లేదనుకుని బాగా ఆలోచించి ఒక స్థిర నిర్ణయానికి వచ్చింది. ఆ రోజు ఆదివారం. లయబద్ధమైన సంగీతంతో కాలింగ్ బెల్ మోగేసరికి రఘురాం వెళ్ళి తలుపు తీశాడు. ఎదురుగా నుంచున్న వ్యక్తిని చూసి ఒక్కసారిగా సంభ్రమాశ్చర్యానికి లోనైనాడు రఘురాం. ఎదురుగా సంధ్య, నుదుట గుండ్రని ఎర్రటి బొట్టు, కళ్ళకి కాటుక, చేతినిండా మట్టి గాజులు, కాలికి మెట్టెలు, జడలో పూలతో పట్టుచీర ధరించి మహాలక్ష్మిలా కళకళలాడిపోతూ ఎదురుగా నిలుచున్న కూతుర్ని చూడటానికి అతడికి రెండు కళ్ళు చాలలేదు. అమ్మా సంధ్య, నువ్వా తల్లి? ఎన్నాళ్ళకి వచ్చావురా? రా అమ్మా రా అంటూ హడావిడి చేశాడు రఘురాం. తిరిగి కనకం ఇలారా, ఎవరొచ్చారా చూడు అంటూ వంటింటికేసి కేకేశాడు. కనక మహాలక్ష్మి బయటకొస్తూ సంధ్యను చూసి ఆశ్చర్యపోయింది. అమ్మా సంధ్య, నువ్వా? ఇవాల్టికి ఈ అమ్మ గుర్తొచ్చిందా అంటూ ఆమెను గుండెలకు హత్తుకుంది. ఇద్దరూ సంధ్యని లోనికి తీసుకుని వచ్చారు. కనక మహాలక్ష్మి వేడివేడి ఫిల్టర్ కాఫీ తీసుకువచ్చి కూతురికిచ్చింది. సంధ్యకి చెరొక వైపు కూర్చుని ముగ్గురు ముచ్చట్లలో పడ్డారు. గలగలా నవ్వుతూ ఉత్సాహంగా కబుర్లు చెబుతున్న కూతుర్ని చూసి అత్తింటి వారి వేధింపుల గురించి అడిగి చక్కటి వాతావరణాన్ని పాడు చేసుకోదలుచుకోలేదు రఘురాం. సంధ్యతో మాట్లాడుతూ చిన్నపిల్లవాడైపోయాడు. తమ మధ్య జరిగిన ఎన్నో మధుర జ్ఞాపకాలను నెమరవేసుకున్నాడు. కనక మహాలక్ష్మి కూతురు వచ్చిన సందర్భంగా రకరకాల వంటలు చేయటానికి ఉపక్రమించింది. తల్లికి సహాయంగా వంటగదిలోనికి వెళ్ళింది సంధ్య. వారికి దగ్గరలోనే కుర్చీ వేసుకుని కూర్చుని వారి ముచ్చట్లను ఆనందంగా వింటూ మధ్య మధ్యలో మాట కలుపుతున్నాడు రఘురాం. చాలా రోజుల తర్వాత తృప్తిగా భోజనం ముగించిన రఘురాం భార్య అందించిన తాంబూలం వేసుకుని వాలు కుర్చీలో సేదతీరాడు. ఇంతలో సంధ్య అక్కడికి వచ్చింది. సంధ్య, సాయంత్రమే వెళ్ళిపోవాలా? ఒక 2 రోజులు ఉండకూడదు అన్నాడు. లేదు నాన్న, మా వాళ్ళకి సాయంత్రానికి వచ్చేస్తానని మాట ఇచ్చాను. మళ్ళీ నేను మిమ్మల్ని చూడటానికి రావాలంటే నా మాట నిలబెట్టుకోవాలి సమాధానమిచ్చింది సంధ్య. పక్కనే కూర్చుని తండ్రికి ఎన్నో కబుర్లు చెప్పింది.
సాయంత్రం, నాన్న నేను బయలుదేరుతున్నాను, క్యాబ్ బుక్ చేశాను, మరికొద్దిసేపట్లో వస్తుంది అంది సంధ్య. ఇంతలో కనక మహాలక్ష్మి ఓ పళ్ళెంలో పట్టుచీర, రవిక, పసుపు కుంకుమలతో పాటు తాంబూలం తీసుకువచ్చి సంధ్యకి ఇచ్చింది. అవి తీసుకుంటూ తల్లిదండ్రుల పాదాలకి నమస్కరించింది సంధ్య. మనస్ఫూర్తిగా వాళ్ళు కూతుర్ని దీవించారు. క్యాబ్ రావటంతో సంధ్య తిరుగు ప్రయాణమైంది. క్యాబ్ బ్యాక్ డోర్ తీసి సర్దుకుని కూర్చుని లోపల నుండి తల్లిదండ్రులకేసి చెయ్యి ఊపింది. మెల్లగా కారు ముందుకు కదిలింది. రఘురాంకి అప్పటికప్పుడు ఏదో గుర్తొచ్చేసరికి వెంటనే చేతిలోని మొబైల్ ఫోన్ తీసి ఫోన్ చేశాడు. సంధ్య చేతిలో ఫోన్ స్క్రీన్ మీద గురుబ్రహ్మ అన్న పేరుతో ఇన్కమింగ్ కాల్ వచ్చేసరికి చిన్నగా నవ్వుకుంది. సోమవారం ఉదయం పనివారం మొదటి రోజు కావటంతో పోలీస్ స్టేషన్ వద్ద జనం తాకిడి ఎక్కువగా ఉంది. గౌరీ ఆ రోజు చాలా టెన్షన్తో స్టేషన్లో అడుగుపెట్టింది. ఆమె కళ్ళు అక్కడ మొట్టమొదటిగా వెతికింది వరండాలో ఉన్న బెంచీని. ఖాళీ బెంచీ దర్శనమిచ్చేసరికి ఒక్కసారిగా ఊపిరి తీసుకుంది. చాలా రిలీఫ్గా అనిపించింది. వెంటనే ఆమె మొహంలో చిన్న ఆనందం తొంగిచూసింది. మాస్టారి సమస్యను పరిష్కరించానన్న తృప్తి ఆమెలో నెలకొంది. అంతే, గౌరికి ఆ రోజు కనక మహాలక్ష్మితో సీరియస్గా డిస్కస్ చేసిన విషయం అనుకోకుండా గుర్తొచ్చింది. ఆయన కంప్లైంట్ ఇవ్వటానికి మీ స్టేషన్కి ఇంకా వస్తున్నారన్నమాట మెల్లగా అంది కనక మహాలక్ష్మి. అంటే మీకు అంతా తెలుసన్నమాట అంది గౌరీ. అత్తారింటి వేధింపులకు గురై చివరికి వారి చేతిలోనే ప్రాణం పోగొట్టుకుంది. ప్రస్తుతం తన భర్తతో సహా అత్తింటి వారు మొత్తం జైలు శిక్ష అనుభవిస్తున్నారు. కానీ అంతకన్నా ఎక్కువ శిక్షని మేము అనుభవిస్తున్నాం. అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు అనంతలోకాలకి వెళ్ళిపోయిందన్న నిజాన్ని ఆయన జీర్ణించుకోలేకపోయారు. మానసిక ఒత్తిడికి లోనై ఇంకా కూతురు బ్రతికే ఉందని, అత్తవారింట్లో కష్టాలు అనుభవిస్తుందని, ఆమెకి అత్తింటి చెర నుండి విముక్తి కల్పించాలనే భ్రమలో పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు. మతిస్థిమితం ఉండట్లేదు. అయితే ఒక్క కూతురు విషయంలో తప్ప మిగతా విషయాలలో మామూలుగానే ప్రవర్తిస్తారు. ఊళ్ళో ఒకరిద్దరు డాక్టర్లకు చూపించినా ఫలితం శూన్యం. ఏనాడో నేను చేసుకున్న పాపం. ఒకవైపు కూతురు పోయి మరోవైపు భర్తని ఈ స్థితిలో చూస్తున్నాను అంటూ కన్నీళ్లు పెట్టుకుంది కనక మహాలక్ష్మి. గౌరీ ఇది విని చలించిపోయింది. ఉబికి వస్తున్న కన్నీటి బొట్లకి ఆమె ధరించిన కాకి బట్టలు అడ్డు తగిలాయి. లేదమ్మా, సంధ్యని తీసుకురాలేకపోయినా మాస్టార్ని మామూలు మనిషిని చేసే బాధ్యత నాది. మంచి సైకియాట్రిస్ట్ని సంప్రదిస్తాను. ఈ సమస్యకి పరిష్కారం దొరక్కపోదు, నన్ను నమ్మండి అంటూ హామీ ఇచ్చి ఆమెను ఊరడించింది గౌరీ.
గుడ్ మార్నింగ్ మేడం అంటూ మురళి సెల్యూట్ చేసేసరికి ఆలోచనల నుండి బయటపడి ఈ లోకంలోనికి వచ్చింది గౌరీ. మాస్టారు మామూలు మనిషి కావటానికి సైకియాట్రిస్ట్ చెప్పిన ప్రకారం చేయటంలో తన పాత్రే కాక కనకమహాలక్ష్మి సహకారం కూడా చాలా ఉందని మనసులో అనుకుంది. అంతలోనే మురళి పలకరింపు గుర్తుకు వచ్చి గుడ్ మార్నింగ్ అంటూ మురళిని తిరిగి విష్ చేసి, ఎస్, ఇవాళ నిజంగా నా జీవితంలో శుభోదయమే అని మనసులో సంతోషంగా అనుకుంది గౌరీ. కథ సమాప్తం. ఈ కథా రచయిత శ్రీ కారంపూడి వెంకట రామదాసు గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. కథ విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.